మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారు అందరినీ నీళ్లు ఇప్పుడే వదిలాడు ఇదే రంగా అందరినీ నీళ్లు ఈ నీళ్లు ఇప్పుడే మన కుంశక్తుల్ని దాటి మునుగోలు మనం దాటి కుప్పం ప్రాంతానికి వెళ్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారు చూడండి ఇట్లా ఆ కుప్పం సైడ్ చూడండి మీరు వదిలేశారు ఆ రోజు నీళ్లు నీళ్ళు రాలే పది గంటల టైంలో మాయమైపోయా కానీ మా నారా చంద్రబాబు నాయుడు వదిలేవాళ్ళు కృష్ణమ్మ కృష్ణమ్మ మన మన దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి దయా దర్శనాలతో మన నారా చంద్రబాబు నాయుడు ఆశీర్వాదంతో ఎండిగా సల్లుగా నీళ్లు లెక్కలేని నీళ్లు వస్తాయి జగన్మోహన్ రెడ్డి మీ కాలువలో ప్రత్యేకాలను కుటుకొని వెళ్ళిపోతావు అంత నీళ్లు వస్తా ఉన్నాయి ఇబ్బంది లేదు కుప్పం ప్రాంత ప్రజలంతాను రాయలసీమ ప్రజలంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు ముఖ్యంగా రైతులైతే అంత సంతోషంగా ఉన్నారు ఇదేనండి ఇదే అందరినీ నీళ్లు నిజమైన నీళ్లు నువ్వు వచ్చావో హెలికాప్టర్లో వచ్చావో పెద్ద మీటింగ్ పెట్టావు చంద్రబాబు నాయుడికే తెలిపా నీ మీటింగ్ అంటాను కానీ ఈ రోజు ఏమైంది చంద్రబాబు నాయుడు ఇంకా రానేది అందరినీ కాలు దగ్గరికి కానీ నీళ్లు మాత్రం వస్తూ ఉన్నాయి చూడండి ఎంత సమ్మ నీళ్లు మనం ఎప్పుడన్నా పోవాలంటే పుష్కరాలు పోవాలంటే గోదావరిలో మునగాలంటే మనం ట్రైన్లో లో పోతా ఉంటుంది ఈ నీళ్ళు మునిగాకి ఇప్పుడు అంత దూరం పోయే పని లేదు ఇక్కడే మునిగొచ్చు ఇక్కడే స్నానాలు చేయిస్తూ ఇక్కడే అన్ని కూడా ఇది అయితుంది రైతాంగానికి మాత్రము నారా చంద్రబాబు నాయుడు అంత రుణపడి ఉన్నాము కుటుంబ రైతులంటాను చంద్రబాబు నాయుడికి సార్ మీరు ఈ నలభై ఏండ్లు కాదు ఇన్న నలభై ఏళ్ళు కూడా కుప్పానికి మీరే ఎమ్మెల్యే ఆంధ్ర రాష్ట్రానికి మీరే ముఖ్యమంత్రి ఇబ్బందే లేదు రైతులను ఆదుకున్నారు కాబట్టి రైతాంగం అంతా మీతోడే చూడండి నీళ్లు చూడండి తప్పుడు నీళ్లు వదిలేడా ఉప్పు నీళ్లు వదిలేదు ముట్టి టికెట్లు పెట్టి ఎత్కొని పొడిసరి సినిమా సెట్టింగ్ లేసిరి అట్లేమీ లేదు ఒరిజినల్ ఒరిజినల్ నీళ్ళు అండి ఆ రైతులంతూరం ఎంత సంతోషంగా ఉండారో ఆ రైతాంగం అంతా ఎంత సంతోషపడతా ఉండారో నీళ్ళు వస్తా ఉంటే చంద్రబాబు నాయకత్వం చంద్రబాబు చంద్రబాబు నాయకత్వం ఈ రోజు ఇరవై మూడో ఆగస్టు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చంద్రబాబు గారు మూడవ ప్రభుత్వం స్థాపించి ఏర్పాటు చేసి దాదాపు పదహైదు నెలలైతే ఉంది పదహైదు నెలల కాలంలో మనం చూసినట్టయితే ఎంతో మంది ఈ అందరినీ ఆ గురించి ట్యాంకర్లతో నీళ్లు ఇచ్చి ఓపెన్ చేసిన పోయిన కాలం కూడా చూశాము కానీ నిజమైన ఎత్తిపోతల పక్షం ద్వారా అందరినీ కాలంకి నీళ్లు వదలడం అలాగే తలమనేరు నియోజకవర్గం మరియు గంగవరం మండలం పత్పతురు కుండిగల్లు పంచాయతీల మధ్య బొమ్మనపల్లి గ్రామం నందు ఈ కాలం ప్రవహిస్తా ఉంది ఈ రోజు పత్పతురు గ్రామంలోకి అక్కడ లిస్టిఫికేషన్ ఓటర్ల దగ్గరికి వస్తాయి వీళ్ళు ఆల్రెడీ అక్కడికి చేరిపోయాయి అయితే ఆ మోటార్ల ద్వారా కుప్పం నియోజకవర్గానికి వీళ్లను తరలించే ఏర్పాటు త్వరితగతిన చేసిన చంద్రబాబు గారికి మా ప్రాంత ప్రజలు మరియు కుప్పం ప్రాంత ప్రజలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు అలాగే ఈ నీళ్లంతా కూడా ట్యాంకర్లతో నింపిన నీళ్లు కాదు ఇది వేగం చూడొచ్చు ఈ సౌండ్ చూడొచ్చు ఇదంతా కూడా మనం నిజంగా అక్కడి నుండి అందరినీ కాలవ ద్వారా నీళ్లు ప్రవహిస్తామనేది మనం వీడియో ద్వారా మనం ప్రజలందరికీ కూడా తెలియజేసే ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది అయితే ఇంతటి ఇంతటి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని కోనుకుని మొత్తం కావ మొత్తానికి కూడా సిమెంట్ చట్టాలు వేసి ఏ మాత్రం ఒక ఈ ప్రోగ్రామ్ లో మనం డ్యామేజ్ జరగకుండా ఎక్కడ ఏ వాటర్ ఏ నీళ్లు వదిలినా కూడా చివరి ప్రాంతానికి ప్రతి బొట్టు చేరే విధంగా ఇంత పెద్ద ఎత్తున కార్యాన్ని తలపెట్టిన కూట ప్రభుత్వ నాయకులందరికీ కూడా ఈ ప్రాంత ప్రజలు మనమంతా కూడా కృతజ్ఞత కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అయితే ఇది చూస్తా చాలా ఆనందం అనిపిస్తా ఉంది మనం చూడొచ్చు అనేది అంత చూడండి ఇదంతా కూడా మనం చూస్తా ఉండేది పసుపత్రులు మరియు గుండుగల్ పంచాయతీల మధ్య ఉన్న బొమ్మనపల్లి గ్రామం నందు చిత్తూరు జిల్లా నియోజకవర్గం గంగవరం మండలం పసుపుత్తూరు మరియు గుండగలు గ్రామాల మధ్య ఈ నీటి ప్రవాహం ఇంత వేగంగా జరుగుతా ఉంది కలలో కూడా ఊహించలేదు రెండు వేల పద్నాలుగులో ఈ కార్యక్రమాన్ని తలపెట్టినప్పుడు చివరి ప్రభుత్వం చివరికి వచ్చేపాటికే ఓడిపోవడం ఈ కాలవ పనులు అర్థాంతరంగా ఆగిపోవడం అలాగే దీన్ని ప్రజలకు మబ్బిపెట్టి ట్యాంకర్లతో నీళ్లు వదిలి మట్టి నేలలో అలాగే ఓపెన్ చేసి గేట్ తెచ్చేసి నీళ్లు నిలిపోయిన తర్వాత కూర్చొని ఆరిపోతుంది కదా బుడగా కాలి అలా ఆరిపోయినప్పుడు ఎలా ఆరిపోయిందో అలా నీళ్లు కూడా అయిపోయాయి కానీ అలాంటి ఏర్పాట్లు ట్యాంకర్లకు నీళ్లు నిల్వ చేసి బటన్లు నొక్కి నీళ్లు వదలడం కాకుండా నిజమైన నీళ్లు నదుల నుండి తీసుకొని వచ్చి అందరిని వాళ్ళ ద్వారా అనంతపురం కడప మదనపల్లి అందనూరు పలమనేరు కుప్పం ప్రాంతాల మీదుగా ఈ విధమైనటువంటి నీరు ప్రవాహం ప్రవహిస్తా అంటే దీని వెనకాల ఎంత కృషి దాగి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు దీని కూడా మేము కూదం ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం